Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. నిన్న ట్రంప్ చేసినటువంటి అనౌన్స్మెంట్స్ని మనం చూసాము. సరెండర్ అనేటువంటి మాటను యూజ్ చేసినాడు. ఇరాన్కి ట్రంప్ ఇచ్చినటువంటి అవకాశము మరొకసారి చివరి అవకాశము అని చెప్పొచ్చు. మీరు పూర్తిగా సరెండర్ కండి అనేటువంటి మాటను యూజ్ చేసినాడు. అంటే దాని అర్థం ఏంటంటే మేము ఎలాంటి ఏ విధమైనటువంటి నెగోసియేషన్స్ అంటే సరెండర్ విషయంలో పూర్తిగా అటామిక్ వెపన్స్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయడానికి, దాని తర్వాత వాటిని చెక్ చేయడానికి, వాటన్నిటికీ మాకు అవకాశం ఇవ్వండి, లేకపోతే మేము దాడి చేస్తాము, యుద్ధంలో మేము కూడా డైరెక్ట్గా పాల్గొంటాము అని ట్రంప్ అనౌన్స్ చేసినాడు. అమెరికా ఇజ్రాయెల్తో జాయిన్ కాబోతుంది. అయితే ఇజ్రాయెల్ సింగిల్ హ్యాండెడ్గా ఈరోజు ఇరాన్ యొక్క గగనతలాలను కూడా కంట్రోల్ చేస్తున్నది, స్కైస్ని కంట్రోల్ చేస్తున్నది, వాళ్ళ కెపాసిటీని మొత్తం తగ్గించేసినది ఆల్రెడీ. ఇందాకనే చూసినాం, కొన్ని వాళ్ళు ఐఆర్జీసీ రన్ చేస్తున్నటువంటి యూనివర్సిటీస్ను కూడా పేల్చేస్తున్నది ఇజ్రాయెల్, వాళ్ళ గవర్నమెంట్ ఆఫీసులను పేల్చేసినది, రెజీమ్కి ఏదైతే సంబంధించినవి ఉన్నాయో వాటన్నిటిని పేల్చేసింది. అది మాత్రమే కాదు కానీ సైబర్ అటాక్స్ కూడా ఇజ్రాయెల్ చేస్తున్నది. ఈ సైబర్ అటాక్స్లో ఇప్పటి వరకు వాళ్ళకు ఐఆర్జీసీకి సంబంధించినటువంటి ఏటీఎం మిషన్లు కూడా పనిచేస్తలేవు, వాళ్ళు డబ్బులు కూడా బయటికి తీసుకురాకుండా అవుతున్నది. యాక్చువల్గా వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు గ్రోసరీస్ కొనుక్కోవడానికి ఇబ్బంది ఉన్నది. ఈవెన్ ఈరోజు ఆయిల్ దేశంలో వాళ్ళకు గ్యాస్ కూడా దొరకట్లేదు, గ్యాస్ దొరకక ఇబ్బంది అవుతున్నది, గ్రోసరీస్ కొనలేక, ఫుడ్ కొనలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకేంటంటే డిఫరెంట్ ఉంటుందండి. ఇజ్రాయెల్ ఏంటంటే వార్లో పుట్టి పెరిగినటువంటి దేశము. ఈ వార్స్ని ఎలాగ హ్యాండిల్ చేయాలనో చాలా సునాయాసంగా తెలుసు. ఒక గంట అరగంట మేము సఫర్ అవుతుండొచ్చు, కానీ అట్లాగా ఉండదు ఇజ్రాయెల్. చాలా ప్రీ ప్లాన్డ్గా ఉంటుంది. ఏదన్నా రాకెట్ పడుతున్నా కానీ మాకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే రాకెట్ అక్కడి నుంచి బయలుదేరిందని చెప్తుంది. ప్రతి ఒక్కరికి సమయం ఉంటుంది బాంబ్ షెల్టర్లో పోవడానికి. కాకపోతే కొన్ని అరబ్ ఏరియాస్లో బాంబ్ షెల్టర్ ఉండదు, కొంతమందికి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకు బాంబ్ షెల్టర్స్ ఉండవు కాబట్టి కష్టం అవుతుంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రతి ఇంట్లో బాంబ్ షెల్టర్స్ ఉంటాయి. ఈవెన్ అంటే ఏ టైంలోనైనా బాంబ్ షెల్టర్లోకి వెళ్ళొచ్చు. కొంతమంది అంటే నెగ్లెక్ట్ చేసి పడుకోవడము, ఏదో ఏమవుతుంది అనుకోవడము, లేకపోతే టైంకి రీచ్ కానటువంటి వారికి మాత్రము ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. సో అట్లాగే మనం చూసుకుంటే ఈ మిడిల్ ఈస్ట్లోనే కాదు, ప్రపంచంలో ఏ ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా ఇంతగా ప్రిపేర్డ్ అయి ఉండరు. ఒక యుద్ధం జరిగితే ఇలాగ బాంబ్ షెల్టర్లోకి దేశమంతా పరుగుతొచ్చు, అందరిని కాపాడుకోవచ్చు అనే దానికి అందరూ రెడీ అయినారు. అంటే ఇజ్రాయెల్ దీనికోసమే కాదు, ఎంతకంటే పెద్ద వార్స్కి ఎప్పుడూ రెడీ అయి కూర్చున్నది ఇజ్రాయెల్. అయితే వీళ్ళందరికంటే ఒక ముప్పై సంవత్సరాలు రెడీ అయింది కాబట్టి ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో మనం బహ్రెయిన్ను చూస్తున్నాం, కొన్ని కంట్రోల్ కొన్ని కంట్రీస్ను చూస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఆ సైరన్లను కొని పెట్టుకొని ఫిక్స్ చేసుకుంటున్నారు కంట్రీస్లో. అంటే ఎక్కడ ఇజ్రాయెల్, ఎక్కడ ఈ దేశాలు, ఇరాన్ ఎక్కడ తట్టుకోగలుగుతుంది? ఈరోజు భారతదేశంలో ఏదో ఒక చిన్న రాకెట్ వచ్చినా కానీ దేశం అంతా పేలిపోయినది. ఒక రెండు బిల్డింగులు పేలిపోతే, లేకపోతే పది బిల్డింగులు పేలిపోతే దేశం అన్నట్ట.
దేశం అంటే తెలియదు, సిటీ అంటే తెలియదు, సిటీ ఎంత పెద్దగా ఉంటుంది, దేశం అంటే ఏంటి, ఆ? అసలు ఈ మొత్తము సిటీ మొత్తము ఆ, విస్ఫోటనము, పేలిపోయినది, కూలిపోయినది అని రాస్తారు. ఏమి పిచ్చోళ్ళని చేస్తారు? ఏం చదువుకున్నారు? ఏం జర్నలిజం రా నాయన మీరు తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నది? హైప్ హైప్ క్రియేట్ చేసి జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు. సో ఏదేమైనా కానీ ఇప్పుడున్నటువంటి దాన్ని బట్టి చూస్తే ఇరాన్ మాత్రం చాలా రోజులు కంటిన్యూ చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఇజ్రాయెల్ సింగిల్ హ్యాండెడ్గా ఇరాన్ని చాలా డిస్ట్రాయ్ చేసింది. అంటే ఇరాన్ లీడర్షిప్ని, మేజర్ లీడర్షిప్ని అంతా డిస్ట్రాయ్ చేసింది. ఇప్పుడు అయతుల్లా ఎక్కడ ఉన్నాడో కూడా మాకు తెలుసని ట్రంప్ డిక్లేర్ చేసినాడు. కానీ ఆయనని ఇప్పుడు మాత్రము so we don't kill him for now అన్నాడు. అంటే ఆప్షన్ ఉన్నది, ఇప్పటి వరకు అయితే అతను చంపము అన్నాడు. అయితే అయతుల్లా కూడా దానికి రెస్పాండ్గా let's begin the war అన్నాడు. ఏ ధైర్యం చూసుకుని అంటున్నాడో తెలియదు కానీ కనీసం ఇప్పుడు ఒక యాభై రాకెట్లు కూడా కొట్టలేని వాళ్ళు, ఆ, నేను చెప్తున్నాను కదండి, వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేదు. కనీసము వాళ్ళ దగ్గర కొత్త హెలికాప్టర్స్ కూడా లేవు వాళ్ళ లీడర్స్ని ఎస్కేప్ చేయడానికి. హెలికాప్టర్స్ కూడా లేకపోతే అంటే వార్ షిప్ అంటే ఏవి లేవు. ఎందుకంటే వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు వాళ్ళ పైన ఉన్నటువంటి శాంక్షన్స్ బట్టి. అయితే ఈ గొర్రెలందరూ వీళ్ళని చూసి ఈ యాభై ఏడు అరబ్ దేశాలు ఇన్ని రోజులు అనుకున్నారు వాళ్ళు ఏదో గొప్పగా మాట్లాడితే అరే రే వీళ్ళు ఏదో పెద్ద అది ఉన్నట్టుంది ఇది ఉన్నట్టుంది అనుకున్నారు. కానీ రియాలిటీలు ఏంటంటే అర్థమైపోతుంది. అర్థం ఇప్పుడు అర్థం చేసుకున్నట్టే ఉంటారు ఎంతసేపు ఉన్నా కానీ. ఇప్పటికి కూడా హమాసే గెలిచింది అంటారుగా, అట్లాగా ఇంకొన్ని రోజులు నడిపిస్తారు, మా ఊళ్ళే గెలిచిండ్రు మా ఊళ్ళే గొప్ప అంటారు. కానీ సద్దాం హుసేన్ లాస్ట్కు పట్టుకుని రోడ్డు మీద పట్టుకొచ్చిన దాకా మేమే గెలిచినాం అన్నాడు. అట్లాగనే ఉంటుంది. ఇప్పుడు అయతులను పట్టుకొచ్చి బయటికి గుంజుకొచ్చిన దాకా కూడా మేమే గెలిచిండ్రా అని చెప్పుకుంటారు. సో ఏది చెప్పుకున్నా కానీ నిజంగా ఇది ఇంకొక టర్న్, ఇంకొక డైరెక్షన్ తీసుకున్నది ఈ వారు. ఎందుకంటే ఇజ్రాయెల్తో అమెరికా డైరెక్ట్గా ఎంటర్ అయ్యి యుద్ధం చేయబోతున్నది. యుద్ధం అంటే నిజంగా ఏం లేదు, వాళ్ళ యొక్క ఫెసిలిటీస్ని, న్యూక్లియర్ ఫెసిలిటీస్ని డిస్ట్రాయ్ చేయాలని అమెరికా డిసైడ్ అయిపోయింది. ఇజ్రాయెల్ మొదట డిసైడ్ అయిపోయింది, దాంతో అమెరికా జాయిన్ అయింది. అమెరికాతో పాటు ఈరోజు జర్మనీ సపోర్ట్ చేసింది, జపాన్ సపోర్ట్ చేసింది, ఈవెన్ యూకే తమ వార్షిప్స్ను కూడా ఇటు సైడ్ పంపించింది. సో వీళ్ళకు బేసికల్గా ఉన్నటువంటి సపోర్ట్, ఇరాన్కు ఉన్నటువంటి సపోర్టు చైనా కావచ్చు, రష్యా కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అంటే ఏం చేయలేరు. ఎందుకంటే ఒక ఫోర్స్ అనేది బయలుదేరినప్పుడు ఈరోజు రష్యా తమది తామే కడుక్కోలేక చచ్చిపోతున్నారు. సో అట్లాంటిది రష్యా ఏం చేయలేదు. అంటే పాకిస్తాన్ వాళ్ళకంత కెపాసిటీ లేదు ఇజ్రాయెల్తో ఫైట్ చేయడానికి. ఒకవేళ ఇజ్రాయెల్తో పాకిస్తాన్ కనుక పెట్టుకుంటే పాకిస్తాన్ని తునా తునకలు చేస్తుంది ఇజ్రాయెల్. అంటే ఇరాన్ లాంటి దేశంలోనికే, అంత కష్టంగా ఉండేటువంటి దేశంలోనికే ఎంతోమంది మొసాద్ ఏజెంట్స్ వెళ్ళి అక్కడ ఆపరేట్ చేస్తున్నారు. పాకిస్తాన్ బార్డర్స్లోనికి ఎవడైనా పోవచ్చు, అది పెద్ద మ్యాటర్ కాదు. ఆల్రెడీ మన ఇండియన్ రా చాలామంది ఉన్నారు అక్కడ. అంటే మీరు ఇజ్రాయెల్ పాకిస్తాన్ ఇంటర్నల్గా ఏం చేస్తుందో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఈ దేశాలకు అంత ధైర్యం కానీ సాహసం కానీ లేవు. అదే మన ఎవరో ఇరాన్కి సంబంధించినటువంటి వ్యక్తి మినిస్టర్ అన్నాడు, పాకిస్తాన్ ఇజ్రాయెల్ పైన న్యూక్లియర్ అటాక్ చేస్తుందంటే వాళ్ళ మినిస్టర్ ఎమ్మటే చెప్పినాడు, "ఆ, లేదు లేదు మేమెందుకు చేస్తామంటే, వాళ్ళ రక్షణ మినిస్టర్ అనుకుంటా, లేదు లేదు మేమెందుకు దాడి చేస్తాం, మేము అంత చేయము, మేము అసలు అలాంటి స్టెప్స్ తీసుకోమని స్టేట్మెంట్ ఇచ్చినాడు. అంటే పర్లేదు, వాళ్ళకు ఆ భయం ఉన్నది. సో ఏదేమన్నా కానీ వార్లో ఈరోజు అమెరికా ఎంటర్ కావడం అనేది ఒక టర్నింగ్ పాయింట్. ఈ వార్ని ఎక్కువ రోజులు ఇరాన్ కంటిన్యూ చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఆ చేయగలిగేటువంటి సామర్థ్యం కూడా వాళ్ళకి లేదు. మనము అతి త్వరలోనే మనం చూస్తాం, ప్రాబబ్లీ ఒక టెన్ డేస్లో. ఎందుకంటే వీళ్ళు హమాస్ లేక కాదు, హమాస్ is different. ఎందుకంటే హమాస్ టన్నల్స్ తవ్వుకొని ఆ, వీళ్ళు కొన్ని లక్షల మంది దీనికోసమే ఆ, ఇజ్రాయెల్ని లేకుండా చేయాలనే ఉద్దేశంతో బ్రతుకుతున్నారు. అక్కడ ఇరాన్లో అట్లా కాదు. ఇరాన్లో ప్రజల life it's somewhat it's better you know అక్కడ బెటర్ లైఫ్ ఉన్నది. అంటే మంచి కంట్రీ అండి అది, మంచి కంట్రీ. ఒక నలభై సంవత్సరాల నుంచే ఈ తీవ్రవాదులు వచ్చిన తర్వాతనే ఈ దేశం అట్లాగా అయింది. అంతకుముందుకు ఇజ్రాయెల్కి ఇరాన్కి మంచి రిలేషన్షిప్స్ ఉండే. తిరిగి ఆ రిలేషన్షిప్స్ ఎస్టాబ్లిష్ అవుతాయని కోరుకుందాం. Thank you so much for watching.